So Fit in 6, a happy and healthy weightloss journey అనమాట.
ఇది నేనే అండి. సో అప్పుడు అరౌండ్ 90 కేజెస్ ఉండేవాడిని.
Okay.
Low fat food, right, vigorous exercise. So ఇవన్నీ ట్రై చేశాను, బట్ ఏది వర్కౌట్ కాలేదన్నమాట. There are specific medicines in homeopathy. Carbohydrate desire తగ్గించుకోవచ్చు, ఫ్యాట్ డిజైర్ ఉంది తగ్గించుకోవచ్చు, Absorption problems ఉన్నాయి హోమియోపతిలో క్లియర్ చేసుకోవచ్చు, ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గించడానికి హోమియోపతిలో ఎక్సలెంట్ మెడిసిన్స్ ఉన్నాయి.
Okay.
మీ weightloss జర్నీ అనేది చాలా స్పీడ్గా ఉంటుంది అనమాట.
Okay.
11 o'clockకి మీ ఫుడ్ స్టార్ట్ చేయండి. 5:30, 6:30, మ్యాక్సిమం 7కి అంతా ఎండ్ అయిపోవాలి. లో ఫ్యాట్ ఫుడ్ తింటే weightloss అవుతారు. సో మనకు ఆ టైం అనేది చాలా important.
Okay. Welcome to iDream. నా పేరు లుంబిని. ఈ రోజుల్లో ఏదైనా ఎవిడెన్స్ బేస్డే, ఏదైనా చెప్పినా నమ్మం కదా. మీరైనా నేనైనా ఎవరైనా ఏదైనా చెప్పినా కూడా అవుద్దా చూద్దాంలే అని అనుకుంటాం. బట్ ఎవిడెన్స్ చూపిస్తే మాత్రం ఎగ్జాక్ట్లీ నమ్మేస్తాం కదా. So Fit in 6, a happy and healthy weightloss journey అనమాట. సో ఈ weightloss journey ఎలా అవ్వచ్చు ఏంటి అని చెప్పేసి ఎవిడెన్స్ బేస్డ్గా మనం మాట్లాడుకుంటే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు మనతో పాటు ఫిట్ ఇన్ 6 ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన Dr Bharadwaz గారు ఉన్నారు, హోమియోపతి స్పెషలిస్ట్. సో ఆల్రెడీ ఆయన weightloss journey గురించి కూడా ఆయన మనతో షేర్ చేసుకున్నారు. So first of all photos చూద్దాము, ఆయనతో మాట్లాడదాము. Hello sir.
Yeah, hi అండి.
Yeah, so first of all మిమ్మల్ని చూస్తుంటే transformed version కదా మీరు ఇప్పుడు.
Yeah, right, yeah.
So వెనక స్క్రీన్ మీద చూస్తుంటే ఇమేజెస్ కనిపిస్తూ ఉన్నాయి.
అవును.
సో నిజంగా నేనైతే ఫస్ట్ టైం చూసినప్పుడు అయితే యాక్చువల్లీ షాక్ అయ్యాను. మీరేనా అసలు ఇది? అండ్ ఎన్ని ఇయర్స్ బ్యాక్ ఇది అసలు?
యా, ఇది నేనే అండి. సో అప్పుడు అరౌండ్ 90 కేజెస్ ఉండేవాడిని.
ఓకే.
సో మేబీ అరౌండ్ 2012 ఆ టైం ఫొటోస్ అనమాట ఇవి. 90 కేజెస్ అప్పటి వెయిట్.
ఓకే. ఓకే.
యా,
సో మీరు అప్పుడు కూడా హోమియోపతి దాంట్లో ఉన్నారు కదా? సో అప్పుడు
నాది హోమియోపతి అయిపోయింది 2008లో అయిపోయింది. ఇది అరౌండ్ 2012 అనమాట.
12లో. ఓకే. బట్ ఏదో ఒక రోజు డిసైడ్ అవుతాం, చలో this is not me, నేను weightloss స్టార్ట్ చేయాలి అని చెప్పేసి. సో what was that? ఎప్పుడు అది జరిగింది?
సో యాక్చువల్గా ఈ టైంలో ఉన్నప్పుడే అన్నీ ట్రై చేశాను అనమాట. అప్పుడు ఏం ట్రై చేశానంటే లో fat food, right, vigorous exercise. So ఇవన్నీ ట్రై చేశాను, బట్ ఏది వర్కౌట్ కాలేదన్నమాట. మనకు ఆ టైంలోనే మంచి మంచి సైంటిస్టులు వచ్చారు. సో అంతవరకు మనకు అందరూ బాబాలు, ఫేక్ బాబాలు, ఫేక్ డాక్టర్లు ఉండేవాళ్ళు. మనకి ఎప్పుడు మంచి ఎక్స్పోజర్ వచ్చింది అంటే రీసెర్చ్ పేపర్స్ కానీ మనకు ఆ టైంలోనే వచ్చిందన్నమాట. మనము గూగుల్ స్కాలర్ అంటాము. అదేవిధంగా మనకు worldclinicaltrials.gov అని ఒక వెబ్సైట్ ఉంటుందన్నమాట.
ఓకే.
సో దాంట్లో కూడా మంచి మంచి క్లినికల్ ట్రయల్స్కి యాక్సెస్ అంతా అప్పుడే వచ్చిందన్న. సో ఆ క్లినికల్ ట్రయల్స్ చూడడం వల్ల, దాంట్లో ఉన్న మెటీరియల్ చదవడం వల్ల, సో అప్పుడే సైంటిస్టులు అందరూ అంతవరకు వాళ్ళ రీసెర్చ్ వాళ్ళు చేసుకొని వాళ్ళ పేపర్ వాళ్ళు పబ్లిష్ చేసుకునే వాళ్ళు బయటకు వచ్చేవి కాదు.
ఓకే.
ఎప్పుడైతే మనకు ఈ googlescholar.com ఇవన్నీ వచ్చాయో మనకంతా యాక్సెస్ వచ్చిందనమాట. దాని తర్వాత నెక్స్ట్ నాలెడ్జ్ గెయిన్ చేయడం.
ఓకే.
సో నేనేమంటానంటే weightloss అనేది అది nothing to do with the will power. Will power అనేది అంత ఇంపార్టెంట్ కాదు. మెయిన్ ఏంటంటే మనకున్న నాలెడ్జ్, మనం కరెక్ట్ నాలెడ్జ్ కనుక తెచ్చుకుంటే సో మనకు బేసిక్గా యాజ్ అ డాక్టర్ మాకు ఫిజియాలజీ తెలుస్తుంది, అనాటమీ తెలుస్తుంది, బయోకెమిస్ట్రీ తెలుస్తుంది, పాథాలజీ తెలుస్తుంది, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీ, ఇవన్నీ యాడెడ్ ప్లస్ అనమాట. సో అంతకుముందు బయాలజీలో ఉంటాం కాబట్టి సో ఒక సైంటిస్ట్ ఏం మాట్లాడుతున్నారు, ఏం చెప్పదలుచుకున్నారు అని చెప్పేది అర్థం చేసుకోవడం ఈజీగా ఉంటుంది అన్నమాట.
ఓకే.
నేనేం చెప్తానంటే weight loss is not about will power, it's completely about knowledge.
Okay.
Knowledge కనుక కరెక్ట్గా ఉంటే సో ఆ నాలెడ్జ్ని యూజ్ weightloss అంటే ఏంటి, చాలా సింపుల్ కదా. లో క్యాలరీ ఫుడ్ తీసుకోవాలి, బట్ స్టిల్ హంగర్ తగ్గించాలి, సెటైటీ పెంచాలి.
పెంచాలి, రైట్.
సో చాలా అదే ప్రిన్సిపల్. ఆ ప్రిన్సిపల్ని మనము హార్మోనల్ లెవెల్లో ఎలా చేయాలి, ఫిజియాలజికల్ లెవెల్లో, ఫిజికల్ లెవెల్లో, సైకలాజికల్ లెవెల్లో ఎలా చేయాలని మనకు చాలా సైంటిస్టులు ఉన్నాయి, చాలా పేపర్స్ ఉన్నాయి. ఎప్పుడైతే వాటిని చదివి వాటిని అప్లై చేస్తామో we will transform.
Okay. So బేసిక్గా ఫస్ట్ ఆ థాట్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేయడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. Then after adapt చేసుకుంటాం, ఆ ఫ్లోలో పడిపోతాం కాబట్టి. So first of all talking about your Fit in 6 program ఏదైతే weightloss జర్నీ ఉందో, so it's not just about weight loss, the something beyond that కదా.
Yeah, right.
So what is that thing?
ఇన్ని రోజులు ఎలా ఉండేదంటే మనిషి 100 సంవత్సరాలు బతికి చనిపోతాడనేవాళ్ళు. బట్ ఇప్పుడున్న టెక్నాలజీలో మనిషి ఎటువంటి మనిషి అయినా యావరేజ్ మధ్యతరగతి వాళ్ళు అంటాం చూసారా, మిడిల్ క్లాస్ పీపుల్ కూడా ఇప్పుడున్న టెక్నాలజీ, ఇప్పుడున్న మెడికల్ అడ్వాన్స్మెంట్స్తో 120 ఇయర్స్ బతకచ్చు Without any problem ఇప్పుడున్న టెక్నాలజీతో.
Okay.
ఇప్పుడున్న మనుషులు ఇంకొక 20 ఇయర్స్ బతుకుంటే, 20 ఇయర్స్ మన బాడీని మనం కాపాడుకొని మనం ఉంటే we will live for ever. So నేను మీరు ఇక్కడ కలిసాం, Maybe 50,000 years తర్వాత మళ్ళీ కలుస్తాం, లేకపోతే 1,00,000 సంవత్సరాల తర్వాత మళ్ళీ కలుస్తాం.
Okay. <laughs> Okay.
So human beings are not going to die, అంటే we will live for ever. Within 20 years నుంచి ఎవరన్నా 20 ఇయర్స్ వరకు బతుకుంటే నెక్స్ట్ లాంగ్, ఇప్పుడు ఇంతవరకు weight loss weight loss weight loss అంటున్నాం. సో weightloss వేవ్ అనేది ఇంకొక 5 ఇయర్స్ 10 ఇయర్స్ ఉంటుంది అంతే. ఆ తర్వాత ప్రతి ఒక్కరూ ఇప్పుడున్న అడ్వాన్స్డ్ మెడిసిన్స్, అడ్వాన్స్డ్ డ్రగ్ వచ్చిన తర్వాత వితౌట్ సైడ్ ఎఫెక్ట్స్ వెయిట్ అంతా తగ్గిపోయి హెల్దీగా మారుతారు.
ఓకే.
నెక్స్ట్ 10 ఇయర్స్ తర్వాత ఇంకా చాలా రోజులు ఉండేది ఏంటంటే లివింగ్ ఫర్ ఎవర్. సో ఇన్ని రోజులు ఎలా, మా నెక్స్ట్ ప్రోగ్రామ్ కూడా అదనమాట, లివ్ ఫర్ ఎవర్. లోగో కూడా చాలా బాగుంటుంది. దాన్ని ఏం చేస్తున్నామంటే ఇన్ని రోజులు ఒక క్యాండిల్ ఉంటుంది, ఒక లైట్ ఉంటుంది అనమాట, పైన వెలుగుతూ ఉంటుంది. ఆ క్యాండిల్ అనేది లైఫ్ అనుకుంటే 100 సంవత్సరాల లైఫ్ ఉంటుంది, 100 సంవత్సరాల తర్వాత క్యాండిల్ ఆరిపోతుంది.
ఆరిపోతుంది.
సో మేము దీన్ని లోగోని ఏం చేంజ్ చేస్తామంటే డైమండ్ పెట్టాం. క్యాండిల్ పైన మంట ఉంటుంది కదా, సో క్యాండిల్ని రీప్లేస్ చేసి డైమండ్ పైన మంట అనమాట. అంటే diamond is for ever.
Okay. For ever.
So human beings are going to live for ever. ఇంకో 20 ఇయర్స్ కన్నా మన బాడీని మనము హెల్దీగా మెయింటైన్ చేసుకోగలిగితే we will live for ever.
Okay.
అదే నెక్స్ట్ కాన్సెప్ట్ అనమాట. నెక్స్ట్ చాలామంది అనుకుంటారు ఏఐ పెద్ద కాన్సెప్ట్, ఏఐ అనుకుంటారు. ఏఐ కంటే పెద్ద concept every human being is going to live for ever. అంటే హ్యూమన్ బీయింగ్కి ఇంకొక 20 సంవత్సరాల్లో చావు లేదు. సో అది మెయిన్ గోల్ అనమాట.
ఓకే. బట్ అది పాసిబుల్ అవుతుందా అసలు? చెప్తుంటేనే నమ్మడానికి అవ్వట్లేదు.
ఇంకో 20 సంవత్సరాలు డెఫినెట్గా పాసిబుల్ అవుతుంది. ఇప్పుడున్న టెక్నాలజీతో ఆల్రెడీ మనిషి 120 ఇయర్స్ ఈజీగా బతకచ్చు. బట్ ఇప్పుడున్న రీసెర్చ్ పెద్ద పెద్ద బాగా డబ్బులున్న వాళ్ళు ఏం చేస్తుంటారు, వాళ్ళు చనిపోయే ముందు చాలామంది వాళ్ళ బాడీని ఫ్రీజింగ్ చేసుకుంటున్నారు. రైట్? అది ఇప్పుడు Already trend వచ్చింది.
Right.
చాలా కంట్రీస్‌లో నడుస్తుంది. వాళ్ళ ఫ్యూచర్‌లో వాళ్ళ గోల్ ఏంటంటే maybe one day they will live again. అది ఇంకో 20 ఇయర్స్ పడుతుంది. హ్యూమన్ బీయింగ్స్ ఇప్పుడు గాని 20 ఇయర్స్ ఎవరన్నా బతుకుంటే they will live forever అనేది కాన్సెప్ట్ అనమాట. That is going to succeed. అంటే ఇప్పుడున్న మనుషులు ఎవ్వరు చనిపోరు.
Right.
ఇంకా ప్రపంచం ఉండేంత వరకు బతికే ఉంటారనమాట. Maybe 50,000 సంవత్సరాలు, ఒక 1,00,000 సంవత్సరాల తర్వాత మనం ఇప్పుడు చూసిన వాళ్ళని మళ్ళీ కలవచ్చు.
Okay. Hopefully.
Yeah!
Yeah, next images చూద్దామా సార్? సో ఇది కొంచెం డిఫరెన్స్ వచ్చిన తర్వాత అనుకుంటాను ఇది.
యాహ్! ఇది ఫిట్‌నెస్ జర్నీ టైమ్‌లో దీని ఇంపార్టెన్స్ ఏంటంటే మనం అన్ని రకాల ఫిట్‌నెస్ చేయాలి. ఓన్లీ డైట్ ఒక్కటే కాదు. మనకు ఎక్సర్సైజ్‌లో 9 అడాప్టేషన్స్ ఉంటాయి. స్కిల్ అంటాము, స్ట్రెంగ్త్ అంటాము, స్పీడ్ అంటాము, పవర్ అంటాము, mid duration endurance, short duration endurance, local endurance అని 9 టైప్స్ ఆఫ్ అడాప్టేషన్స్ ఉంటాయన్నమాట. ఆ 9 టైప్స్ ఆఫ్ అడాప్టేషన్ మనం హెల్తీగా ఉండాలి ఎప్పటికీ అంటే ఆ 9 టైప్ ఆఫ్ అడాప్టేషన్స్ అనేవి ఇంపార్టెంట్.
ఓకే.
బట్ weightlossకి వచ్చేటప్పటికి మనము జోన్ 2 కార్డియో కానీ లేకపోతే లాంగ్ డ్యూరేషన్ ఎండ్యూరెన్స్ అంటాం. ఎందుకంటే లాంగ్ డ్యూరేషన్ ఎండ్యూరెన్స్‌లో ఏమవుతుందంటే ఓన్లీ ఫ్యాట్ బర్న్ అవుతుంది, కార్బోహైడ్రేట్ బర్న్ కాదు.
ఓకే.
ఎప్పుడైతే మనం కార్బోహైడ్రేట్ బర్న్ చేస్తామో బ్లడ్‌లో కార్బోహైడ్రేట్ అయిపోయి ఉంటుంది, వెంటనే ఆకలేస్తుంది, మళ్ళీ మనం కార్బోహైడ్రేట్ డంప్ చేస్తాం. ఇట్లా కార్బోహైడ్రేట్ డంప్ చేయకుండా ఉండాలి అంటే మనం జోన్ 2 కార్డియో ఎక్సర్సైజెస్ చేయాలి weightloss అప్పుడు.
ఓకే.
సో ఆ weightloss అప్పుడు జోన్ 2 కార్డియో ఎక్సర్సైజెస్ ఏంటి, అవి ఎలా చేయాలి, ఎవరెవరు చేయాలి అనేది మనం క్లియర్గా ఫిట్ ఇన్ 6లో ఎక్స్ప్లెయిన్ చేస్తాం అనమాట.
Right sir.
Yeah! So ఇది ఫిజికల్ యాక్టివిటీ. సో మనకు వెయిట్ మెయింటెనెన్స్ కన్నా weightloss కన్నా ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా ఇంపార్టెంట్.
Okay.
ఒక్కొక్కరు ఒక్కొక్క లాగా ఫిజికల్ యాక్టివిటీ ఉంటుందన్నమాట.
Right.
For example నేను ఎప్పుడు అడవుల్లో తిరగాలనుకుంటాను. మీరు ఇండియాలో ఏ అడవి అన్నా చెప్పండి, నేను ఆల్రెడీ తిరిగేసి ఉంటాను అనమాట.
Okay. మీరు ఫ్రూట్స్ గురించి కూడా చెప్తుంటారు, నేను అక్కడ ఆ ఫ్రూట్ తిన్నాను అని చెప్పేసి, అది మ్యాంగో గురించి అనుకుంటాను ఎంత.
Yeah! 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 Anantagiri forest.
Right.
Yeah! Yeah!
Okay.
So ఇది కేరళలో సమ్‌వేర్ గుహలు అవన్నీ. సో అక్కడ ట్రెక్కింగ్ చేస్తుంటాను.
Okay.
అక్కడికి వెళ్ళాలని ఏం లేదు. ఒక పేషెంట్ ఉన్నారనమాట నాకు. ఆయనకి 95 కేజెస్ ఉన్నారు ఆయన. వితిన్ 6 మంత్స్ 60 కేజెస్కి వచ్చారు. ఆయన బెస్ట్ యాక్టివిటీ ఏంటంటే హైదరాబాద్లోనే ఉంటారు. సార్ ఎక్కడ తిరుగుతున్నారు మీరంటే, సార్ నాకు షాపింగ్ అంటే ఇంట్రెస్ట్, నేను షాపింగ్ మాల్స్లో తిరుగుతాను.
Okay.
So everyday Sarath shopping మాల్కి వెళ్తారు. సో మామూలుగా నార్మల్ డ్రెస్సే వేసుకొని తిరుగుతూ ఉంటారనమాట.
అదే వాకింగ్ అయిపోయింది దానికి. ఓకే.
ఒకరోజు ఇనార్బిట్ మాల్ అంటారు, ఒకరోజు శరత్ క్యాపిటల్ మాల్ అంటారు.
బట్ ఆ ఫ్లోరింగ్ చాలా స్మూత్ ఉంటుంది, మళ్ళీ నీస్ మీద Pressure పడుతుంది అంటారు.
That is irrelevant. అది చాలా ప్రెషర్ పడుతుంది, చాలా మైనర్ అనమాట.
అచ్చా.
సో మనకేం కావాలంటే వెయిట్ లాస్లో zone 2 cardio exercise. Zone 2 cardio exercise మనం షాపింగ్ మాల్స్లో చేయొచ్చు, మనం ట్రెక్కింగ్ కూడా చేయొచ్చు అనమాట.
ఓకే.
సో ఫిజికల్ యాక్టివిటీ అనేది బట్ ఇంపార్టెంట్ ఇదంతా. సో ఇది వచ్చి మనకు సంగారెడ్డిలో మనకు మంజీరా రివర్ ఉంటుంది చూసారా, మంజీరా రివర్ బ్యాంక్ ఇదంతా.
ఓకే. ఓకే.
సో అక్కడ ఎవ్రీ వీక్ ఫ్రీక్వెంట్గా వెళ్తూ ఉంటాను.
సో ఫ్రీక్వెంట్గా మీరు ఇవన్నీ కూడా చేస్తున్నారు, మీకు ఆల్రెడీ ఇది ఇంట్రెస్ట్ కూడా క్రియేట్ అయింది కదా దీనిలో, ఇది వల్ల?
సో ముందు నుంచి ఫారెస్ట్లు, అడవులు, జలపాతాలు అంటే ఇంట్రెస్ట్ అనమాట.
ఓకే.
సో నేను అక్కడ తిరుగుతుంటా ఎక్కువ.
ఓకే. ఓకే.
అక్కడేం చేయాల్సిన ఏం లేదు. ఈవెన్ మనము ఒక జిమ్‌లో జాయిన్ అయ్యి కూడా జోన్ 2 కార్డియో ఎక్సర్సైజ్ అనేది చేయొచ్చనమాట.
ఓకే. ఓకే.
నెక్స్ట్ ఇది మళ్ళీ కేరళ. సో, కేరళలో మనకు బేకల్ ఫోర్ట్ ఇది.
Okay.
Bombay cinema చూసారా?
Yeah!
Bombay సినిమాలో 'ఊరికే చిలక' సాంగ్.
So yeah! Right.
So, అది ఇదే అనమాట Bekal fort.
So, clear difference చూడొచ్చు మనం ఈ ఇమేజ్‌లో, ఈ ఇమేజ్‌లో కదా!
Yeah! Clear difference. Yeah!
Right.
So, అది అరౌండ్ 85 కేజెస్ అప్పుడు.
Okay.
So, ఇది 57 kgs.
But what do you feel sir? అంటే మీ ఇలా చూసుకున్నప్పుడు క్లియర్ ట్రాన్స్‌ఫర్మేషన్ కదా!
ఆ!
And you're fit and you're happy, healthy and all. So, ఈ ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఆహాహా! సో, అప్పటికి ఇప్పటికి మైండ్‌సెట్ అనేది ఫుల్‌గా చేంజ్ అయిపోతుంది. అప్పుడేంటంటే ఇంకా లైఫ్ అయిపోయింది. సో, రిలాక్స్ అన్నట్లుంటుందని.
హ్మ్. బట్ ఒక టైప్ ఆఫ్ బద్ధకం కూడా ఉంటుంది కదా! కొంచెం కొంచెం వెయిట్ పుట్ ఆన్ అయినా తెలిసిపోతుందది.
తెలిసిపోతుంది. యాహ్!
రైట్.
వెయిట్ పుట్ ఆన్ అయితే <clears throat> మనం ఏంటంటే ఇదొక అడిక్షన్ లాంటిది. సో, ఎక్సర్సైజ్ గానీ, లో కార్బోహైడ్రేట్ డైట్ గానీ ఒక అడిక్షన్ లాంటిదనమాట.
హ్మ్.
సో, మామూలుగా ఏంటంటే సింపుల్ చెప్పాలంటే నేను ఈ ఫోటోస్‌లో ఉండేటప్పుడు బవార్చీలో బిర్యానీ ఇష్టం నాకు.
హ్మ్.
ఆల్మోస్ట్ ఈ రోజైనా బవార్చీలో బిర్యానీ తినకపోతే రేపు ఎవరినో ఒకరిని తీసుకొని తినేవాడిననమాట.
ఓకే.
ఈ జర్నీ వచ్చిన తర్వాత ఏమైందంటే ఒకరోజు అంటే క్రేవింగ్స్ అన్నీ పోతాయి మన కార్బోహైడ్రేట్ క్రేవింగ్స్ అన్నీ పోతాయి.
ఓకే.
ఒకరోజు బవార్చి ముందు నుంచే వెళ్ళిపోయా, బవార్చి ముందు నుంచే వచ్చేసా. ఇంటికొచ్చిన తర్వాత గుర్తొచ్చింది.
<giggles>
అరే! బవార్చి ముందు నుంచి పోయినాను, బవార్చి ముందు నుంచే వచ్చేసాను. ఎట్లా ఇది పాసిబుల్? అసలు బవార్చి అక్కడ ఉందని గుర్తు కూడా రాలేదనమాట. సో, ఎప్పుడైతే మనము కరెక్ట్‌గా డైట్ చేసి, కరెక్ట్‌గా ఎక్సర్సైజ్ చేసి, there are some special techniques, separate exercises ఉన్నాయి. సెపరేట్ డైట్ ఉంది. హంగర్ డిక్రీజ్ చేస్తుంది. సెటైటీ పెంచుతుంది.
ఓకే.
సో, ఎప్పుడైతే ఆ టెక్నిక్స్ అన్నీ మనం ఉపయోగిస్తామో, ఆ క్రేవింగ్స్ అనేవి కంప్లీట్‌గా పోతాయన్నమాట. సో, అదొక అడిక్షన్ లాగా అయిపోతది. మామూలుగా కొన్ని కొన్ని ఫ్యామిలీస్‌లో ఏం చేస్తారంటే, నేను చూస్తుంటాననమాట. మనం ఎప్పుడన్నా బార్బిక్యూ నేషన్‌కి గానీ, ఎక్కడికన్నా ఎళ్ళినప్పుడు ఎవరు ఎక్కువ తింటారు అని పోటీ పెట్టుకుంటారనమాట.
హ్మ్.
కానీ మా ఫ్యామిలీలో నేను ఎట్లా చేశానంటే ఫాస్టింగ్.
ఓకే.
నేను మా మిసెస్ ఫాస్టింగ్‌కి పోటీ పడతామనమాట.
హ్మ్.
నేను 1 డే ఉంటాను, నేను 2 డే ఉంటాను, నేను 3 డేస్. 3 డేస్ కూడా ఏమి తినకుండా ఓన్లీ వాటర్‌తో. సో, మెయిన్‌గా weightloss అనేది ఏంటంటే మన చుట్టూ ఎలా ఉన్నారు? మన చుట్టూ ఎలా ఉంటే వాళ్ళలాగా మనం బిహేవ్ చేస్తామనమాట.
ఓకే.
సో, ఫ్యామిలీలో కూడా ఇప్పుడు నా కొడుకున్నాడు. వాడికి జస్ట్ 1 ఇయర్ 5 మంత్స్ ఇప్పుడు.
హ్మ్.
వాడిప్పుడు నట్స్ తింటాడు, పల్సస్ తింటాడు, మీట్ తింటాడు, ఎగ్స్ తింటాడు, ఈవెన్ కేల్ జ్యూస్ తాగుతాడు. కేల్ జ్యూస్ అనేది చాలా చేదుగుంటుంది.
ఓకే.
సో, అది కూడా తాగుతాడు. సో, మనం ఏంటంటే మనం ఫ్యామిలీలో చుట్టూ అది అలవాటు చేస్తే ఆ అలవాటు ప్రకారమే అంటే ఒక వైరస్ లాంటిదనమాట.
హ్మ్.
ఈ ఫిట్‌నెస్ జర్నీ కూడా. అందరూ ఉంటే వాళ్ళతో పాటు మనం కూడా చేయడానికి ఈజీగా ఉంటది.
If not ఏముందిలే ఒక సమోసానే కదా తినేయి.
ఆ!
మేము తింటున్నాం కదా! ఒక్కడివే ఎందుకున్నావు తినేయి అని చెప్పేసి ఫోర్స్ చేస్తూ ఉంటారు.
రైట్. రైట్. రైట్.
It's like ఆల్కహాల్ తాగుతూ ఉంటే ఎవరైతే ఒకరు మిగులుంటారో వాళ్ళని కూడా తాగమని చెప్తూ ఉంటారు.
అంతే. రైట్. రైట్.
Food is also like that I guess.
right. Right.
Okay sir. Another image.
చిన్నప్పుడు ఎప్పుడైనా చూసారా?
హ్మ్.
ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాడు నాకొక్కడికే ఫస్ట్ ర్యాంక్ రావాలనుకుంటాడు.
హ్మ్.
ఫెయిల్ అయిపోయిన వాడు అందరూ ఫెయిల్ అయిపోవాలనుకుంటారు.
<chuckles> ఓకే.
సో, ఇదేంటంటే మన చుట్టూ ఈ విధంగా ఉంటే అందరూ ఈ విధంగానే ఉండాలనుకుంటారు. లేదు ఒక్కడు మాత్రము మంచిగున్నాడు, చుట్టూ ఒబేస్‌గా ఉన్నారంటే అందరూ నాలాగా కావాలనుకుంటారు. సో, అందరూ ఒబేసిటీ కావాలనుకోని ఎంకరేజ్ చేస్తుంటారు. సో, అది ఇంపార్టెంట్.
ఏముందిలే కొంచెం ఫ్యాట్ ఉంటే ఏమవుతుంది అన్న దాంట్లో.
యాహ్! ఇది Coorg ఇది.
<clears throat> ఓకే.
సో, ఇది మన గండిపేట ఇది.
బట్ ఎలా ఉండేది సార్ మీ యాక్టివిటీస్ ఎలా ఉండేది? ఫుడ్ ఎలా, ఇంటేక్ ఎలా ఉండేది అసలు?
ఫుడ్ అనేది చాలా సింపుల్ అండి. మనము చాలామంది అనుకుంటారు weightloss చేసేటప్పుడు మనం నట్స్ తినాలి, మీట్ తినాలి, ఎగ్స్ తినాలి, ఇవన్నీ కాస్ట్‌లీ ఫుడ్ అని.
అసలు బేసిక్గా బ్యాలెన్స్ చేయలేక కూడా మొత్తానికి వదిలేస్తారు.
రైట్.
అంటే కంప్లీట్గా చేస్తే కంప్లీట్గా చేయాలనిపిస్తుంది, లేదంటే మొత్తానికి వదిలేస్తూ ఉంటారు.
రైట్. కరెక్ట్ అండి. సో, డిఫరెంట్ పీపుల్ డిఫరెంట్‌గా ఉంటారు. కొంతమంది ఏంటంటే చేస్తే ఫుల్‌గా చేస్తారు. లేకపోతే ఫుల్‌గా junk food తింటారు.
Right, I know that.
Yeah!
<laughs>
కొంతమంది ఎట్లుంటారంటే బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు.
Okay.
సో, డిఫరెంట్ పీపుల్ డిఫరెంట్‌గా ఉంటారు. నేనేంటంటే ఆల్ ఆర్ నన్ ఫినామినన్ అనమాట. నేను తింటే మొత్తం తింటా, లేదంటే కంప్లీట్‌గా స్టాప్ చేస్తా. ఫర్ ఎగ్జాంపుల్ మా పాప ఫోర్స్ చేస్తది ఎప్పుడన్నా. అందరూ ఫాదర్‌లు జంక్ ఫుడ్ తింటారు. నువ్వు జంక్ ఫుడ్ తినాల్సిందే ఈరోజు. మనము కేఎఫ్‌సీకి పోదాము, లేకపోతే బర్గర్ కింగ్‌కి పోదాము అని తీసుకోపోతది. తీసుకోపోతే ఇంకా 6 నెలలకు ఒకసారి అనమాట నేను. 6 నెలలకు, 3 మంత్స్‌కి ఒకసారి. అది మా పాప తీసుకొని పోయినప్పుడే తీసుకొని పోవడం. ఇంకా ఆ రోజు ఫుల్ ఏం కావాలంటే అది ఒక 2, 3 ఐస్ క్రీమ్‌లు, కూల్ డ్రింక్‌లు అంతే.
Okay.
అది చేసిన వెంటనే మళ్ళీ 1 ఆర్ 2 డేస్ ఫాస్టింగ్‌లోకి వెళ్ళిపోతా. సో, కంప్లీట్ ఫాస్టింగ్ ఉంటా.
Okay.
Only water. So, మళ్ళీ వెయిట్ నార్మల్‌కి వచ్చేస్తున్నాను. అది కామన్.
Okay.
So, different people డిఫరెంట్‌గా ఉండాలి. మనం ఏం చేయాలంటే సింపుల్ లో క్యాలరీ ఫుడ్ తీసుకోవాలి. Still should not feel hunger, should feel satiety.
Okay.
So, hunger తగ్గించుకోవాలి, సెటైటీ పెంచుకోవాలి with low carb, low caloric food.
Okay.
అదే weightloss అనమాట.
సో మీ మీల్ ప్లేట్ ఎలా ఉండేది? మార్నింగ్ కానీ, ఆఫ్టర్నూన్ కానీ, నైట్ కానీ?
రైట్. సో, సింపుల్ అండి. నేను తినేటప్పుడు ఒకటేసారి తినేస్తా. ఒక్కొక్కరికి ఒక్కొక్కరి కష్టం. కొన్ని కొన్ని కష్టం. ఫర్ ఎగ్జాంపుల్ నేను ప్యూర్లీ ఇంట్రావర్ట్. నేను మాట్లాడడం మొదలుపెట్టింది, కెమెరా ముందుకు రావడం మొదలుపెట్టింది ఫస్ట్ టైం. ఇంతవరకు ఎప్పుడూ చేయలేదు. ఫుల్లీ ఇంట్రావర్ట్ నేను. నాకేంటంటే మాట్లాడడం అంత ఇంట్రెస్ట్ ఉండదు. నేను కనుక మాట్లాడితే I will feel headache, I will feel nausea అనమాట. సో, నేనేం చేస్తానంటే ఎప్పుడన్నా షూట్స్ ఉన్నప్పుడు మాత్రం 2 మీల్స్ ఎ డే తీసుకుంటా. అంటే షూట్‌కి ముందు ఒకసారి తింటా, షూట్ తర్వాత తింటా.
Okay.
షూట్ లేదంటే only 1 meal a day. So, అది కూడా ఏంటంటే మంచిగా సలాడ్స్, బాగా నట్స్, మంచి మీట్ ఎంతన్నా తినొచ్చు.
Meat. Okay.
So, maybe half KG కూడా మీట్ తినొచ్చు. అన్ని రకాల మీట్స్ తినొచ్చు.
Okay.
రైట్? ఎగ్స్ తినొచ్చు. నట్స్, సీడ్స్, ఫర్మెంటెడ్ ఫుడ్ ఇవి బాగా తీసుకోవాలి. మనం తినకూడనిది ఏంటంటే కార్బోహైడ్రేట్స్.
Okay.
Carbohydrates ఏంటంటే ఫస్ట్ మెయిన్‌గా షుగర్, జాగరీ, హనీ. తర్వాత సీరియల్స్ అండ్ మిల్లెట్స్. ఇంకోటి ఏంటంటే ఫ్రూట్స్. ఇవి మానేసి అదేవిధంగా omega 6 fatty acids, sunflower oil, safflower ఏవైతే సీడ్ ఆయిల్స్ ఉంటాయో ఆ ఆయిల్స్ అయినా తగ్గించి మిగిలింది ఎంతనా తినొచ్చు.
Okay.
సో, ఏ టైంలో తినాలనేది ముఖ్యం మళ్ళీ.
Right. Right.
మనము 11,500 ఇయర్స్ ముందుకెళ్ళినప్పుడు హ్యూమన్ బీయింగ్స్ అంతా అడవిలో ఉండేవాళ్ళు. పొద్దున 9 o'clock, 10 o'clock, 6, 5, 8 o'clock లేసేవాళ్ళు. లేసి మనలాగా ఉరుకులు పరుగులు ఉండేవి కాదు. ప్రశాంతంగా కూర్చొని అంతా రెడీ అయ్యి 10 o'clock, 11 o'clock మగవాళ్ళందరూ హంటింగ్ పోయేవాళ్ళు. ఆడవాళ్ళందరూ పిల్లల్ని తీసుకొని చుట్టుపక్కల ఆకులు, అలమలు, కొండలెక్కి కొండలు దిగి కొన్ని గుడ్లు అన్నీ కలెక్ట్ చేసుకొని వచ్చేవారు. అంటే రోడ్లో పోతూ ఉంటారు, రైట్? పోయేటప్పుడు కొంచెము ఏదన్నా ఫ్రూట్స్ దొరుకుతాయి, కొన్ని దుంపలు దొరుకుతాయి, కొన్ని ఆకులు దొరుకుతాయి. వీళ్ళు తినుకుంటా పోయేవాళ్ళు అనమాట. అంటే మన ఫీడింగ్ అనేది 11 o'clock start అయ్యేది.
ఓకే.
ఈవినింగ్ అందరూ వచ్చేవాళ్ళు. మగవాళ్ళు అయితే వేట దొరికితే హంటింగ్ తీసుకొని వచ్చేవాళ్ళు, ఆడవాళ్ళు గుడ్లు ఏవి దొరికితే తీసుకొని వచ్చి ఈవినింగ్ 5 o'clock, 6 o'clock తినడం స్టార్ట్ చేసి ఆ ఫైర్లో 6:30, 7కి అంతా క్లోజ్ అయిపోయి 7:30కి నిద్రపోయేవాళ్ళు. సో మనం కూడా ఇదే మిమిక్ చేయాలి. నేనేం చెప్తానంటే 11 o'clockకి తినండి, 11 o'clockకి మీ ఫుడ్ స్టార్ట్ చేయండి. 5:30, 6:30, మ్యాక్సిమం 7కి అంతా ఎండ్ అయిపోవాలి. సో 11 o'clock to 8 o'clock అనేది విండో పీరియడ్ అనమాట. ఈ విండోలో లో కార్బోహైడ్రేట్, లో ఫ్యాట్ ఫుడ్ తింటే weightloss అవుతారు. సో మనకు ఆ టైం అనేది చాలా ఇంపార్టెంట్.
Okay.
ఒక సైంటిస్ట్ ఉన్నారు, ఆయన ఏం చెప్తారంటే నువ్వు 6 o'clock ముందు ఒక స్పూన్ తినడం ఒకటే, అదే స్పూన్ నువ్వు 6 o'clock తర్వాత తింటే 10 స్పూన్స్కి ఈక్వల్, అంటే అంత క్యాలరీస్ స్టోర్ అయిపోతాయి.
Okay.
సో ఆ టైమింగ్ అనేది కూడా ఇంపార్టెంట్, ఆ బయాలజికల్ రిథమ్ అనేది కూడా ఇంపార్టెంట్ అనమాట. 11 o'clock నుంచి 6:30 వరకు తినండి. లో కార్బోహైడ్రేట్, లో ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఉన్న ఫుడ్ ఎంతన్నా తినండి, ఏం ప్రాబ్లం ఉండదు.
Okay.
But మీరు ఓమెడ్ చేయగలరా? అంతకంటే బెటర్ మీల్, అంతకంటే బెటర్ హెల్త్ ఇంకోటి ఉండదు.
OMAD is one meal a day.
One meal a day తీసుకుంటే సో మీరు గ్యారంటీ 120 years ఈ యాజ్ ఆన్ టుడే బతుకుతారు.
Okay. Okay. <laughs> ఇది ఆఫ్టర్.
Yeah! సో యాహ్! మా పాప 2015లో పుట్టింది.
ఓకే.
వీడు 2025లో పుట్టాడు.
ఓకే.
సో <laughs> ఆఫ్టర్ 10 years అనమాట.
ఓకే.
మన ఫర్టిలిటీ కూడా బాగా పెరుగుతుంది. యాహ్! సో ఇది కూడా అంతే, weightloss journey తర్వాత so 90 kgs.
Okay. But entire జర్నీలో what is that one thing అంటే ఎప్పటికి కూడా till end we have to follow this? ఎందుకంటే ఈ మనకు ఫిట్ అండ్ సిక్స్ ప్రోగ్రామ్ అనేది not just weightloss గురించి కాదని మాట్లాడుకున్నాము. సో ఓవరాల్ హెల్త్ కూడా, ఓవరాల్ ఒక హోలిస్టిక్ అప్రోచ్ కూడా ఉంది కదా దీనికి. అండ్ కంపేర్ టు మళ్ళీ హోమియోపతి చేసుకుంటే కూడా దాంట్లో మనకు ఉండే సప్లిమెంట్స్ కానీ అవన్నీ కూడా ఎలా హెల్ప్ అవుతుంది ఓవరాల్గా మనకు?
హోమియోపతి ఒక సైడ్ ఉంటే మనకు లైఫ్ స్టైల్ చేంజెస్ ఒక సైడ్. హోమియోపతి తీసుకోవడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మనం ఏవైతే దీంట్లో కంట్రోల్ చేసుకోలేమో దీంట్లో చేసుకోవచ్చు.
రైట్.
నేను సింపుల్గా ఏం చెప్తానంటే నువ్వు లైఫ్ స్టైల్ చేంజెస్ చేస్తావు. లైఫ్ స్టైల్ చేంజెస్ చేస్తే నీకు కావాల్సిన వెయిట్ లాస్కి 1 year పట్టచ్చు, 2 years పట్టచ్చు. బట్ దాంతోపాటు హోమియోపతి యాడ్ చేస్తే అట్లీస్ట్ హాఫ్ కంటే తక్కువ అయిపోతుంది అన్నమాట. అంటే మీ ఎఫర్ట్ని డబల్ చేస్తుంది, అంటే మీ ఎఫర్ట్ని స్పీడప్ చేస్తుంది తప్పితే నేను ఓన్లీ హోమియోపతి మెడిసిన్స్ తీసుకుంటాను, నేను లైఫ్ స్టైల్లో నేను ఫుడ్ అదే తింటాను, సరిగా నిద్రపోను, జంక్ ఫుడ్ తింటాను, కార్బోహైడ్రేట్స్ తింటాను, ఫ్యాట్స్ తీసుకుంటాను, నిద్ర సరిగా పోను, ఎక్సర్సైజ్ సరిగా చేయను అంటే అది ఎవరూ చేయలేరు.
Okay. Okay. Okay.
On top of it మనం హోమియోపతి యాడ్ చేస్తే చాలా ప్రాబ్లమ్స్. ఫర్ ఎగ్జాంపుల్ మీకు కార్బోహైడ్రేట్ అంటే డిజైర్ ఉంది, There are specific medicines in homeopathy. Carbohydrate desire తగ్గించుకోవచ్చు, ఫ్యాట్ డిజైర్ ఉంది తగ్గించుకోవచ్చు, లేదంటే అబ్జార్ప్షన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి హోమియోపతిలో క్లియర్ చేసుకోవచ్చు. మెటబాలిక్ ప్రాబ్లమ్ ఎస్పెషల్లీ మనకు ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటుంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గించడానికి హోమియోపతిలో ఎక్సలెంట్ మెడిసిన్స్ ఉన్నాయి. ఆ మెడిసిన్స్ ఇస్తే మీకు వెంటనే ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గిపోతుంది. మీ weightloss జర్నీ అనేది చాలా స్పీడ్గా ఉంటుంది అనమాట. సో మీకు ఏ మెటబాలిక్ ప్రాబ్లమ్స్ ఉన్నా, సో ఒబేసిటీ కోసం మంచి మెడిసిన్స్ ఉన్నాయి ఒబేసిటీ తగ్గడానికి, అదేవిధంగా డయాబెటీస్ తగ్గడానికి మెడిసిన్స్ ఉన్నాయి, పీసీఓడీస్ తగ్గడానికి మెడిసిన్స్ ఉన్నాయి, బల్క్ యూట్రస్, ఫైబ్రాయిడ్స్ ఇవన్నీ మనం కంట్రోల్ చేసుకోవడానికి ఎప్పుడైతే మనం మెడిసిన్ సపోర్ట్ తీసుకుంటామో మీ weightloss జర్నీ అనేది చాలా స్పీడ్గా ఉంటుంది, చాలా క్విక్గా ఉంటుంది, చాలా సేఫ్గా ఉంటుంది అనమాట. ఇట్లా హోమియోపతి మెడిసిన్స్ అంటే నో అడిక్షన్స్, అడిక్షన్స్ ఉండవు, అదేవిధంగా సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కాబట్టి homeopathy is the best treatment for weight loss.
Right sir, and thank you so much. Nice talking to you.
Thanks.
Yes, so చూసారు కదా, యూజువలీ weightloss జర్నీ అనేది స్టార్ట్ చేయాలి అంటే రేపు చూసుకుందాంలే, రేపటి నుండి స్టార్ట్ చేద్దాంలే అని అనుకుంటాము. బట్ అది కాదు. సో మీరు కూడా స్టార్ట్ చేయాలి ఇమీడియట్ అనుకుంటే, అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఆల్రెడీ ఏవైతే డిజార్డర్స్ కానీ డిసీజెస్ కానీ బాడీలో ఉన్నాయో, లైక్ ఒబేసిటీ నుండి చూసుకున్నా కూడా పీసీఓడి, పీసీఓఎస్, అలాగే థైరాయిడ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా, లేదంటే డయాబెటీస్ కానీ బీపీ కానీ, so any kind of issues already ఉండి కూడా మేము weightloss అవ్వాలి అని అనుకుంటా కూడా దీనికి కావాల్సిన ట్రీట్మెంట్ ఉంటుంది, దానికి కావాల్సిన మెడికేషన్ ఇస్తారు. So at the same time simultaneously మీరు కూడా weightloss అవ్వచ్చు. సో ఫర్దర్గా డీటెయిల్స్ కావాలి అనుకుంటే కింద మెన్షన్ చేసిన నెంబర్కి కాల్ చేయండి. Thank you so much for watching. Keep watching iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.